తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Social మీడియాని వాడేవాళ్ళు రెండు రకాలుంటారు. ఒకటి టైంపాస్ అవ్వని వాళ్ళు, రెండు టైం బాగోలేని వాళ్ళు. టైంపాస్ చేసే మొదటి రకం వాళ్ళ గురించి మాట్లాడుకున్న టైం వేస్ట్. కానీ రెండో రకం వాళ్ళు ఉన్నారే, వీళ్ళు యమా డేంజర్. ఏదో ఒకటి చేసి జనాలకు కనబడుతూ ఉండాలి, మనల్ని చూడగానే గుర్తుపట్టేయాలని పిచ్చి కూతలు కూస్తూ దానికి ట్యాగ్ లైన్గా ఏవో రాతలు రాస్తూ రోతరోత చేస్తుంటారు. నేను ఎవరి గురించి చెప్తున్నానో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. కొంపదీసి ఆర్జీవీ అనుకునేరు. ఇలాంటి వాటికి ప్రాణం పోసింది ఆయనే అనుకోండి. కానీ ఆయన ఏది చెప్పినా ఏం చేసినా ఒక అర్థం ఉంటుంది. నేను చెప్పేది మన తెలుగు నటి కల్పిక గణేష్ గురించి. గత కొన్ని రోజులుగా ఈమె ఎక్కడికెళ్ళినా రచ్చ చేస్తోంది. ఆ గొడవని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో తానే అప్లోడ్ చేస్తోంది. దానికి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మరో వీడియో చేస్తోంది. ఒకప్పుడు సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనబడుతూ అప్పుడప్పుడు గరం గరం ఫోటోలతో సోషల్ మీడియాని పలకరించే ఈమె ఇప్పుడు మాత్రం వేరే వారిపై గరం గరం అవుతూ నోటికొచ్చిన బూతులు తిడుతూ కొడుతూ కాంట్రవర్సీని కావాలనే క్రియేట్ చేస్తుందేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఈ మధ్య ఆమె సినిమాల్లో ఎక్కడా కనిపించట్లేదు, అవకాశాలు ఉన్నాయో లేదో తెలియట్లేదు, నన్నెవరూ గుర్తుపట్టట్లేదే అని ఆమెకు ఏం చేయాలో పాలుపోవట్లేదు. అవకాశాలు లేక డిప్రెషన్లోకి వెళ్ళిందా అని చాలామంది ఈమెపై సోషల్ మీడియాలో డిస్కషన్ మొదలెట్టారు. కొన్ని రోజుల క్రితం గచ్చిబౌలిలోని ప్రిజం పబ్కు వెళ్ళింది కల్పిక. అక్కడేదో తాగి తిని రెండు వేల రెండు వందలు బిల్ చేసింది. దీంతో డెజర్ట్గా చీజ్ కేక్ని ఫ్రీగా ఇవ్వాలని స్టాఫ్ను ఫోర్స్ చేసింది. ఇక గుడ్విల్ గెస్టర్గా స్టాఫ్ బ్రౌనీ ఇచ్చారు. అంతే, నేను చీజ్ కేక్ అడిగితే చీప్గా బ్రౌనీ ఇస్తారా, నన్నెవరనుకుంటున్నారు, నేనొక సెలబ్రిటీని అనే విషయం కూడా గుర్తులేదా మీకు అని మేనేజర్లపై పచ్చి బూతులతో రెచ్చిపోతూ దాడి చేసింది. ప్లేట్లు విసిరేసి బిల్లు కట్టకుండా అక్కడి నుంచి కారెక్కి వెళ్ళిపోయింది. ఇంత చేసి కూడా మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో రికార్డ్ చేసుకున్న వీడియోలను పోస్ట్ చేసింది.
These are the main, these are of current future and localites Hyderabad అంట. మా హైదరాబాద్ పరువు తీస్తున్నారు యదవాలు.
తెలుస్తుంది ఎవరు తీస్తున్నారు.
గట్టిగా చెప్పరా.
తెలుస్తుందిరా ఎవరు తీస్తున్నారు.
అవునారా? How cute రా, how cute రా you are.
అవునే అవునే మేడం, తమాషా చేసేది కాదు. కేసు ఫైల్ చేస్తే ఫైల్ చేయమని చెప్తే వెళ్ళిపో.
Apology apology చేయించండి. కేసు తిరిగే నాకు టైం లేదు. వాళ్ళ అపా అరే ఓ సిఐకు కాల్ కర్,
ఏంది ఇది కథ పడుతుంది మేడం?
మిమ్మల్ని పిలిచింది పిలిచినామా?
సిఐకు కాల్ కర్.
ఇక తరువాత ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టి అదేదో ఫ్రీడమ్ కోసం పోరాడినట్లు ఫిలాసఫీలు మొదలెట్టింది. అంతేకాకుండా ఆమెపైనే దాడి చేశారని తప్పుడు మాటలు మాట్లాడింది. ఇక ఆ తర్వాత ఒకటి రెండు ఇంటర్వ్యూల్లోనూ పబ్బు బ్రాండు పరువుకి నష్టం కలిగేలా ఆరోపణలు చేసింది. చివరికి పోలీసులు కేసు పెట్టి క్లోజ్ చేశారు. ఇక అంతా అయిపోయిందనుకుంటే మొన్న రిసార్ట్లో మళ్లీ మొదలెట్టింది. సిగరెట్ల కోసం మేనేజర్ని సీన్ సితార్ చేసింది.
You asshole. I call you asshole. What's your name?
Same to you, ma'am. Same to you.
What's your name?
My name is Krishna.
Full name?
Full name, address.
I said Krishna.
Full name. Oh, you don't have balls.
Yeah.
No, I can see that.
Yeah.
Please take your K W from here. So this is, what's this uh, stupid place name?
మధ్యాహ్నం మూడు గంటల సమయంలో క్యాబ్లో ఒంటరిగా రిసార్ట్కొచ్చి రిసెప్షన్లో అడుగు పెట్టి పెట్టగానే మేనేజర్ కృష్ణపై విరుచుకుపడింది. మెనూ కార్డుని విసిరేయడం, రూమ్ కీస్ని మేనేజర్ ముఖంపై కొట్టడం, అలాగే అసభ్యంగా బూతులు మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తించింది. ఇందుకు సంబంధించిన వీడియోలు మళ్లీ సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి, వైరల్ అయ్యాయి. ఇక ఆ తర్వాత ఆమె ముఖాన్ని కెమెరాకి దగ్గరగా పెట్టి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చేసిన వీడియోని చూసిన జనాలు కల్పికపై విమర్శలు గుప్పిస్తున్నారు. సినిమాల్లో సైలెంట్ రోల్ చేసే ఈమె ఇంత వైలెంట్గా ఉందేంటి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈమె గురించి తెలియనోళ్ళు గూగుల్లోకెళ్ళి కల్పిక గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు. బహుశా దీనికోసమే ఈమె ఇలా చేసిందేమో మరి. మొత్తానికి కల్పిక అనుకున్నది సాధించినట్టుంది. ఫ్రీడమ్ అనే పదాన్ని సోషల్ మీడియాలో ఇలా కూడా వాడొచ్చు అని అందరికీ ఒక లెసన్ అయితే ఇచ్చింది. ఇకపోతే కల్పిక గణేష్ తెలుగులో చాలా సినిమాలు చేసింది. రెండు వేల తొమ్మిదిలో ప్రయాణం అనే సినిమాతో కెరీర్ మొదలుపెట్టి ఆరెంజ్లో హీరోయిన్ ఫ్రెండ్గా చేసింది. ఇక నమో వెంకటేశ, మారో, జులాయి, సారొచ్చారు, నిప్పు, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు లాంటి సినిమాల్లో అడపదడప క్యారెక్టర్లు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసింది. ఇక పడి పడి లేచే మనసు సినిమాలో హీరోయిన్ సాయి పల్లవి ఫ్రెండ్ రోల్లో చేసింది. ఇక హిట్ వన్, యశోద, అథర్వ సినిమాల్లోనూ కనిపించింది. కానీ ఇప్పుడు గొడవలు పెట్టుకుంటూ సోషల్ మీడియాలో మాత్రమే కనబడుతోంది. చూద్దాం ఈసారి కల్పిక ఎక్కడికి వెళ్తుందో, ఎవరితో గొడవ పెట్టుకుంటుందో, ఎలాంటి నీతి వాక్యాలు మనకి మళ్ళీ చెప్తుందో. కల్పిక చేస్తుంది కరెక్ట్ అని కొందరు సపోర్ట్ చేస్తున్నారు, మరికొందరు విమర్శిస్తున్నారు. మరి మీరేమంటారు? ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత బాధ్యతగా ఉండకుండా ఇలా చేయడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి.